ఎక్కడ ఉనికిని కోల్పోతారని చెప్పి ఉద్దేశంతో, ప్రజలకి వెళ్ళి మనం మర్చిపోతున్నారనే ఉద్దేశంతో వారు ఏదో కార్యక్రమం ముంగటేసుకొని నోరుంది కదా నరం లేని నాలుక అని చెప్పి ఇష్టంకి వచ్చినట్టు మాట్లాడడం చాలా తప్పు. నర మన నరం లేని నాలుకలు ఇట్లే మాట్లాడితే వాతలు వాతలు పెట్టే సందర్భాలు కూడా త్వరలో ఉన్నాయని ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా ఖండిస్తున్నాం. గత రెండు సంవత్సరాల లోపుగా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక మా టేక్మాల్ మండలం ముచ్చట చెప్తున్నా, వంద కోట్లకు పైగా అభివృద్ధి జరుగుతున్నది మా టేక్మాల్. మొన్ననే ఇటీవల ముప్పై కోట్లతోనే ఆర్ఎండ్బికి సంబంధించినట్టు పది సంవత్సరాలు నేను చింతకుంటకెళ్ళి టేక్మాల్ రోడ్డు వేయలేవు. నార్సింగ్ రోడ్డు ముద్దు ముగ్గురు ఎమ్మెల్యేల రోడ్డు, ఒకవైపు పద్మాదేవేందర్ రెడ్డి, ఒకవైపు క్రాంతి, ఒకవైపు భూపాల్ రెడ్డి, ముగ్గురు ఎమ్మెల్యేలు శంకరంపేట మండలం నుంచి పాపన్నపేట మండలం టేక్మాల్ మండలం కనెక్టివిటీ లేని చాతగాని ముగ్గురు ఎమ్మెల్యేలు పది సంవత్సరాలు ప్రజలు పడ్డరు, యాక్సిడెంట్లు అయినా చనిపోయినరు. అవన్నీ మర్చిపోయినావా? ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు ఈరోజు. మేము ఆయన సార్ దృష్టికి గౌరవ ముఖ్యమంత్రి గౌరవ డిప్యూటీ సీఎం దృష్టిలో ఉన్న పెట్టినాం, అప్పుడు కాలే. ఇప్పుడు కాగానే ఈ మూడు రోడ్లను ప్రతిష్టగా తీసుకున్నాడు. ఈ పొద్దు నార్సింగ్ నుంచి పెద్ద శంకరంపేటకు పన్నెండు కోట్ల రూపాయలతోనే ఆర్ఎండ్బిలో గజెట్ విడుదలైంది, శంకుస్థాపన కూడా చేసినాం, కళ్ళకు కనిపిస్తలేదా? ఈరోజు చింతకుంట నుంచి కొత్తపల్లి వరకు ఆర్అండ్బి రోడ్డు, ధనూరు నుంచి టేక్మాల్ వరకు R and B road, Tekmal sub station నుంచి పాత లింక్ రోడ్డు ఎప్పుడు సంధిల రూట్ గ్రామాలకు కనెక్టివిటీ లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఎస్టీ తాండాలు కనెక్టివిటీ కోసం ఎనిమిది కోట్ల రూపాయలు ఎస్టీ వెల్ఫేర్లో అది మంజూరు చేయడం జరిగింది. అలాగే ఎల్పుకొండ నుండి మధ్యలోకెళ్ళి వెంకటాపూర్ తాండా వరకు కూడా మరి రోడ్డు వేయడం జరిగింది. హైయెస్ట్ నియోజకవర్గంలో టేక్మాల్ మండలం ఇరవై ఆరు తాండాలు ఉంటాయి. ఎప్పుడు ఈ తాండాల అభివృద్ధిని దృష్టి కూడా తీసుకురాని టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోజు ఎస్టీలకు గ్రామ పంచాయతీ చేసి మెడల ఆ మాలేసి పంపించి ఒక్క రూపాయి ఇచ్చిన దిక్కు లేదు. ఈ రోజు ఎస్టీ తాండాలకు పదమూడు గ్రామ పంచాయతీలకు రోడ్లు వేయడం జరిగింది ఎస్టీ వెల్ఫేర్ ఫండ్ నుంచి. మరి ఆ రోడ్లు కూడా పూర్తయినాయి. మరి ఈ విధంగా నేను మొన్న ప్రెస్ మీట్లో కూడా ఛాలెంజ్ చేసినాను, రెండు నెలల్లో వంద కోట్ల పై చిలుకు దాటిపోయింది. బరాబర్ సవాలు విసురుకుందామంటే పెన్ను పేపర్ లేకుండా టేక్మాల్ చౌరస్తలో మాట్లాడదామని చెప్పి సవాల్ కూడా విసిరినాం. దానికి వారు నా స్థాయి అధ్యక్షుడు నేను మాట్లాడితే నేను సవాల్ విసు నేను రెడీ వస్తాను. ఏదో చిన్న బుడ్బుడ బుడ్డగాళ్ళతో నేను ప్రెస్ మీట్ కూడా వస్తావా పోతావా అంటే మా పిల్లలు పోయి సమాధానం చెప్తారు వాళ్ళకు. అభివృద్ధి అంటే కమిట్మెంట్, దామన్న అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటే దామన్న. ఆందోళన నియోజకవర్గము రాను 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 మరి సిద్దిపేటలో మైమర్చి సంగారెడ్డిని మైమర్పించే స్థాయిలో మరి ఆందోళన హెడ్ క్వార్టర్, ఆందోళన చుట్టుపక్కల పల్లెలు విజయవంతంగా మరి అభివృద్ధి దిశలో పయనిస్తాయని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి ఏదైనా మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు మేము అభివృద్ధి మీద దృష్టి పెట్టాం, మిమ్మల్ని మీద దృష్టి పెడితే నేలకల వాతలు పెట్టడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలిపి ముగిస్తాం.